Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్ ప్రీవియస్ షార్ట్కి కంటిన్యూషన్ అనమాట. చూడకపోతే కనుక ఛానల్ నేమ్ కింద ఇస్తాను. మా ఇంటి దగ్గర అయితే పుట్ట అయితే ఉంది. అక్కడికైతే వెళ్ళిపోయి పసుపు కుంకుమ అయితే వేసేసుకొని చలిమిడి వడపప్పుతో అయితే పాలు కూడా పోసేసాము పొట్లో. నేను పోసిన తర్వాత ఇంకా బాబుని ఎత్తుకుంటే ఇంకా అత్తయ్య కూడా అయితే పొట్లో పాలు అయితే పోసారు. తర్వాత బాబుని కూడా ఎత్తుకుని అత్తయ్య పాలు కూడా అయితే పోయించేసి ఇంకా పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేసుకొని దండం అయితే పెట్టుకున్నాము. బయట అయితే ఇలా పెద్ద ఉసిరి అంటారు కదా, ఆ చెట్టు, జమ్మి చెట్టు అవన్నీ ఉన్నాయి. అక్కడ కూడా దీపం పెట్టేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసి కొంచెం సేపు అయితే గుళ్ళోనే కూర్చున్నాం అనమాట. పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. చాలానే జనం ఉన్నారనమాట పుట్ట దగ్గర అయితే. నేను కొట్టేసిన తర్వాత కొబ్బరికాయ అత్తయ్య కూడా కొబ్బరికాయ అయితే కొట్టేసింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాక నేను చేసిన పాలు పొంగల్ ప్రసాదం అయితే తిన్నాము. పిల్లలకి స్నాక్స్ కింద సున్నుండలు అయితే చేశాను. ఇంట్లో కంప్లీట్ అయిపోయినాయి అని చెప్పి ఇంకా అత్తయ్య అయితే మంచిగా సున్నుండలు అయితే చుడుతున్నారు. అంతే. ఈ వీడియో నచ్చితే కనుక like, subscribe to my channel. Okay, bye friends.